Welcome to the Crime Counter News India channel. N T R district reporter Bapuji, cameraman Srinivas. Vijayawada అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం A P D G P Dwaraka Tirumalarao comments. Drugs కి బానిసలైతే తమ భవిష్యత్ కోల్పోతారు. సెలబ్రిటీలు, ఆటలాడేవారు డ్రగ్స్ కి అలవాటు పడితే దేశానికి పరువు పోతుంది. డ్రగ్స్ కేసుల్లో ఇరుక్కుంటే సంవత్సరాల తరబడి జైల్లోనే మగ్గుతారు. డ్రగ్స్ వల్ల ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అవుతుంది. డ్రగ్స్ అధికంగా వాడటం వల్ల దేశాల ఆర్థిక పరిస్థితులు దెబ్బతిని దేశం కోలుకోవడం కష్టంగా మారుతోంది. గతంలో ఎర్రచందనం స్మగ్లింగ్ పై ఉక్కుపాదం మోపాము. ఇప్పుడు వంద రోజుల్లో డ్రగ్స్ స్మగ్లింగ్ ని అరికడతాము. ఏపీ పోలీస్ ఖచ్చితంగా గంజాయి సాగుని, రవాణాను పూర్తి స్థాయిలో అరికడతాము. విశాఖ, అనకాపల్లి, మన్యం జిల్లాలో పండుతున్న గంజాయిని అరికట్టడానికి ప్రత్యేక చర్యలు చేపడుతున్నాం. గంజాయి పండిస్తున్న ప్రాంతం నుండి బయటకు రాకుండా కట్టడి చేయగలిగితే చాలా వరకు గంజాయి అరికట్టగలుగుతాము. ఏపీ పోలీసులకు చాలా చరిత్ర ఉంది. గంజాయి స్మగ్లింగ్ అడ్డుకునేందుకు ఇతర రాష్ట్రాల సహకారం కూడా తీసుకుంటాం.
ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంని మాదక ద్రవ్యాల రహిత దేశంగా మార్చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మాదక ద్రవ్యాల రహిత దేశంగా మార్చడానికి.
అయితేనేమి, అబ్యూజ్ అయితేనేమి, దీనికి వ్యతిరేకంగా మనం చేస్తున్నటువంటి పోరాటానికి చక్కటి మద్దతు లభించిందని చెప్పొచ్చు. ఇంత చక్కటి కార్యక్రమం, సమాజ హితమైనటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా విజయవాడ పోలీసు వారిని అభినందిస్తూ ఉన్నాను. రెండు మూడు విషయాలు తెలియజేస్తాను before I go to the details. ఇందాక డాక్టర్ గారు చెప్తున్న ఒక విషయం చూసి నాకు చిన్న విషయం తెలియజేయాలనిపించింది. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం when I join service, Mussoorie పోయినప్పుడు ఐఏఎస్ అకాడమీ అంటారు కదా, ఎల్బిఎస్ఎన్ఏ అంటారు. అక్కడ కొంతమంది ఫ్యాషన్ కోసం స్టార్ట్ చేశారంటే నమ్ముతారా? Now that we got into I A S, now that we got into I P S, now that we got into some other service, let celebrate అంటూ అక్కడ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇందాక చెప్పారు కదా, కొంతమంది ఏదో తమాషా కోసం, పియర్ గ్రూప్ ప్రెషర్ కోసం సిగరెట్తో బిగిన్ చేస్తారు, ఇంకో చేస్తారు, అట్లా అట్లా వెళ్ళిపోతారు. So that's how things start.
లేదా స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పుడు, చిన్నప్పుడు, అఫ్కోర్స్ మరి మేము అప్పుడు ఇంకా పాతికేళ్ల గురించి, ఇరవై నాలుగేళ్ల సంవత్సరాల గురించి మాట్లాడుతున్నా. Twenty years back, twenty years వాళ్ళు, ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు అయితే పర్లేదు. ఇంకా చిన్నపిల్లలు కూడా ఈ మధ్య కొన్ని వ్యసనాలకి బానిసలు అవుతూ ఉన్నారు. అది వ్యసనంగా ఉండదు, ఒక ఫ్యాషన్ కింద స్టార్ట్ చేసి వ్యసనం అయిపోతుంది. అదేవిధంగా సెలబ్రిటీస్ కనుక ఇది స్టార్ట్ చేసినట్లయితే, ముఖ్యంగా చెప్పాలంటే స్పోర్ట్స్ పర్సన్ పర్సన్స్ కనుక దీనికి బానిసలు అయితే ఫస్ట్ పాయింట్ వాని కెరియర్ పోతుంది. సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, I'm sorry to say, అది జాతీయ క్రీడాకారుడు క్రీడాకారుడు అయితే దేశానికి ఒక విధంగా చెడ్డ పేరు వస్తుంది, తనతో పాటు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. And they are barred, debarred for rest of their life. Celebrities కూడా కొంతమంది బానిస దానికి బానిసలై వారి ఎంటైర్ కెరియర్ చాలా ఆదిలోనే ఆగిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. People have won the war against the no addiction, వ్యసనాన్ని తో వ్యసనానికి వ్యతిరేకంగా ఒక విధంగా సైకియాట్రిస్ట్ సహాయం అయితేనేమి, de addiction centres, rehabilitation centres ద్వారా విజయం సాధించడం అనేది సాధించేవారు తక్కువ, ఒక విధంగా అరుదుగా ఉన్నారు. అది పెరగాలి ఇంకా. కానీ ఎక్కువ మంది బానిస అయిపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా భవిష్యత్తు, దేశ భవిష్యత్తు దెబ్బతినే అవకాశం ఉంది. ఇది ఆరోగ్యం మీద ఎంత ప్రభావం ఉందో వారి భవిష్యత్తు మీద కూడా అంతే ప్రభావం ఉంది. ముఖ్యంగా స్టూడెంట్స్ అయినట్లయితే పోలీస్ కేసులు ఉంటాయి, జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. జైలు కూడా ఏంటంటే చిన్న చిన్న తప్పుల్లాగా ఏదో అట్లా పోయి తొందరగా బెయిల్ వచ్చే కార్యక్రమాలు కాదు ఇది. వెళ్ళటం, సంవత్సరాల పాటు ఉండటం, లేదా శిక్ష పడితే కనుక, కన్విక్షన్ వస్తే కనుక చాలా కఠినంగా ఉంటాయి శిక్షలు చేయాలని దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసి నేను కావాలని చెప్పాను. ఈ పాత టైంలో జరిగినటువంటి సమస్యలు ఎంత సమర్థవంతంగా ఎదుర్కొని రాష్ట్రానికి అటువంటి సమస్య లేకుండా చేయగలిగాము చాలా వరకు. Except of course red sandal still there, we have to control it, no doubt. ఇక్కడ మళ్ళీ కొంత ఇక్కడ I can I can certainly say that you know పక్క దేశంలో దాక్కున్న వాళ్ళు కూడా ఇంటర్నేషనల్ స్మగ్లింగ్ తెచ్చినటువంటి ఘనత మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. చాలా కష్టం, మీకు తెలుసు. వేరే దేశానికి పారిపోయి కూర్చున్నట్లయితే ఒక నేరస్తులు తేవటానికి కష్టం. అన్నీ మనం అలా చేసి ఒక మెసేజ్ ఇవ్వగలిగాం. దీనిపైన మనం చాలా సీరియస్గా ఉన్నాం. నా కలిగితే ఖచ్చితంగా ఫర్దర్ జరిగినటువంటి కన్జంప్షన్ అయితేనేమి, దాని అమ్మకాలు అయితేనేమి, దాని ఎకానమీ దెబ్బతీసేటువంటి అవకాశాలు కానీ అవన్నీ కూడా మనం కంట్రోల్ చేయగలుగుతాం. సో దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ ప్రణాళిక తయారు చేస్తూ ఉన్నాం. ఈ ప్రిపరేషన్లో will be able to implement it very shortly. ఏ విధంగా అయితే మిగతా మిగతా నేను కావాలని మీకు ఉదాహరణ చెప్పాను, మిగతా నేరాలు విషయంలో అరికట్టడంలో మనం ఎంత క్లియర్గా Andhra Pradesh police as a whole with the help of many people many people అందరూ వస్తారు.
Respected dignitaries on the dais, Doctor Illa Ramasubbareddy garu, మీ అందరికీ సుపరిచితులే, famous psychiatrist, and doctor Baira Ramakoteswara garu, Additional Director of Prosecutions, and other dignitaries who are in this meeting, and all the students, media, parents, faculty, doctors, advocates who have attended this uh, meeting. Uh, first thing is, thank you all for attending this awareness campaign, which is organized by City Police. మన గౌరవనీయులు డీజీ గారు ద్వారకా తిరుమలరావు సార్ షార్ట్లీ మనతో జాయిన్ అవుతారు. In the meanwhile, will continue the program. మనకి ఈరోజు International Day Against Drug Abuse అనేది ఏదైతే ఉందో, ఆల్రెడీ మీకు కొంతమంది స్టూడెంట్స్ చెప్పున్నారు ఇందాక. So this is declared by U N General Council, మీ అందరికీ ఐడియా ఉంది. నెక్స్ట్ డ్రగ్ అబ్యూజ్, దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏంటి, బ్రెయిన్ ప్రాబ్లం వస్తుందా, హార్ట్ ప్రాబ్లం వస్తుందా, డెత్ వస్తుందా అనేది ఆల్రెడీ మన స్టూడెంట్స్ చాలా యాక్టివ్గా, ప్రొయాక్టివ్గా ముందే చెప్పున్నారు. So no need to tell about that. I will just confine myself to the police. మన విజయవాడకు వచ్చేసరికి drug abuse day by day చాలా పెరుగుతోంది. అంటే మనం ఊహించిన డైమెన్షన్స్లో పెరుగుతోంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక్క లాస్ట్ ఇయర్ ఒక్క రోజే తీసుకుంటే, లాస్ట్ ఇయర్ ఒక్క వన్ ఇయర్ తీసుకుంటే మన దగ్గర రెండు వందల ఇరవై కేసులు రిజిస్టర్ చేసి తొమ్మిది వందల మందిని అరెస్ట్ చేయడం జరిగింది.